హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చేసాను. ఇక మాఘమాసం స్టార్ట్ అయిందంటే ఆ సూర్య భగవానుడు జన్మించిన రోజు కూడా మొదలైనట్టే. అదేనండి, సూర్య భగవానుడు జన్మించిన రోజు రథసప్తమి అంటారు. అది ఈ ఫిబ్రవరి నెలలో నాలుగవ తారీఖు మంగళవారం నాడు వచ్చింది. ఈ పూజకి ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ అయితే జిల్లేడాకులు, జిల్లేడు పువ్వులు. వీటి వెనకాల చాలా ప్రత్యేకత అయితే ఉందండి. వాటితో పాటు చిక్కుడుకాయ ఆకులు, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ పువ్వులతో కూడా మనం రథాన్ని చేస్తాము. అది ఎలాగో కూడా చివరి వరకు చూసేయండి. అలానే వాటితో పాటు చెరుకు గడ కూడా చాలా ముఖ్యమైనదండి. ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన చెరుకు గడలు కూడా తీసుకొచ్చి మనం పూజలో పెడతాము. దాంతోపాటు ఈ మా ఈ మాఘమాసంలో ఎక్కువ కనిపించే రేగు పండ్లు కూడా మనం పూజకి వాడతాము. వాటితో పాటు రేగు ఆకులు కూడా మనం తలస్థానానికి వాడతాము. ఉదయం సూర్యోదయానికి అన్నా ముందే లేచి ఒక జిల్లేడాకు, ఒకటి రేగు ఆకు, ఒకటి రేగుకాయ తీసుకుని అలా ఏడు సార్లు శిరస పైనుంచి స్నానం చేస్తే ఏడు జన్మల పాపం పోతుంది అంట. మనకి పూజకి కావాల్సినవన్నీ కూడా చివరి వరకు చూడండి. ఇలా తొమ్మిది రకాలు ఉంటే మనం పూజ సంపూర్ణంగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అరటిపళ్ళు. గ్యాస్ కూడా ముందు రోజు నైటే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆ సూర్య భగవానుడికి ఉండే ప్రసాదం
ఆవు పిడకలు తెచ్చుకుని దానిపైన పరవన్నం వండుతాం.
ఇస్తాము. పిడికలు అవైలబుల్గా లేని వాళ్ళు గ్యాస్ మీద చేసి గ్యాస్ని లైటర్తో కాకుండా హారతి కర్పూరంతో వెలిగించాలి. అండ్ అలానే ఇత్తడి లేదా రాగి చెంబును కూడా తీసుకుని చక్కగా మనం నీట్గా వాష్ చేసేసి ముందు రోజు నైటే ఒక పక్కన పెట్టుకోవాలి. మరుసటి రోజు మార్నింగే మనం లేచి పసుపు రాసి కుంకుమ బొట్టులతో బొట్లు పెట్టాలి. ఇక్కడ మెయిన్గా పాలు ఆవు పాలే ఉపయోగించాలి.
పాలు మూడు సార్లు పొంగిన తర్వాత మూడు సార్లు మూడు గుప్పట్లతో బియ్యం కూడా వేయాలి. అంతేకాదండి, తర్వాత ఫ్రెష్గా తెచ్చుకున్న బెల్లం కూడా యూజ్ చేయాలి. మనం ఆ రోజు చిక్కుడుగాయలతో రథం చేస్తాం కదా, దాని కిందనే ఒక తమలపాకు వేసి మనం గోధుమలతో దీపం పెడితే ఎలాంటి అప్పుల బాధలున్నా పోతాయి.
కాదండి, గరిటి కూడా యూజ్ చేయకుండా మనం ఆ తెచ్చుకున్న చెరుకు గడతోనే మనం కలుపుతూ ప్రసాదాన్ని తయారు చేయాలి. ఇక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి రెండు దీపం కుందులు, గంట, ఉద్ధరణ, హారతిచ్చుకునేది, అగరబత్తి గుచ్చుకునేది, ఒక ఇత్తడి పళ్ళెం. పూజకు కావాల్సినవి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు మరియు హారతి కర్పూరం, అగరబత్తీలు. ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని పళ్ళెం నీట్గా వాష్ చేసుకుని దానిపైన పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఆ ఇత్తడి పళ్ళెంలో మధ్యలో మనం పద్మ ముగ్గు అనేది వేసుకుని తర్వాత పూజకి చాలా ముఖ్యమైన తమలపాకులు. సో ఎవరికైనా తాంబూలం ఇవ్వాలన్నా, పంతులు గారికి తాంబూలం పక్కన పెట్టాలన్నా, సో ఆ ఇత్తడి పళ్ళెంలో ఆకులు ఏమైనా వెయ్యాలి అంటే మాత్రం అవి తమలపాకులు, వాటితో పాటు చెక్కలు కూడా. అండ్ అలానే పూజకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది మనం కొబ్బరికాయ. సో కొబ్బరికాయలోనే మన జాతకం అంతా తెలిసిపోతుంది అంటారు కదా.
అది నిజమే అండి. అండ్ అలానే ఫైనల్లీ అరటిపళ్ళు కూడా ఒక అత్తరం లేదా ఒక హాఫ్ డజన్ లేదా డజన్ తీసుకోవచ్చు. ఇక్కడ పువ్వులు కూడా మనకి ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అలాంటి పువ్వులు కూడా మనం తీసుకొచ్చి పూజ చేసుకోవచ్చు. మందార పువ్వులు కానీ, గుత్తు పువ్వులు కానీ, చామంతి పువ్వులు కానీ, కలువ పువ్వులు కానీ, పారిజాతం పువ్వులు కానీ,
జిల్లేడు పువ్వులు కూడా పూజకి చాలా ఉపయోగపడతాయి.
వాటితో పాటు ఈ పూజ చేసేటప్పుడు ఓం శ్రీ సూర్యనారాయణ స్వామి అని పదకొండు లేదా ఏడు లేదా తొమ్మిది సార్లు మనం ప్రార్థిస్తే ఎన్నో జన్మల పాపం పోతుందంట. అలానే సాంబ్రాణి కడ్డీ కూడా,
మ్యాచ్ బాక్స్ కూడా తీసుకోవాలి. ఎలాంటి లైటర్ కూడా యూజ్ చేయకూడదు. అండ్ అలానే వాటితో పాటు ఇప్పుడు చిక్కుడుకాయ రథం ఎలా చేసుకోవాలనేది సింపుల్గా చెప్పేస్తాను. ఆల్రెడీ సపరేట్గా షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, క్లియర్గా అయితే మీకు షేర్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. నేను వచ్చేసి ఇక్కడ ఏడు స్టిక్స్ అండ్ అలానే ఏడు చిక్కుడుకాయలు తీసుకున్నాను. అటొక సైడు ఇటొక సైడు స్టిక్స్ గుచ్చి రెండు చిక్కుడుకాయలు పెట్టాను. సేమ్ పైన కూడా అలానే చేశాను. ఆ పైన వచ్చేసి మూడు చిక్కుడుకాయలు తీసుకుని ఒక టూత్ స్టిక్ అయితే పెట్టి దానికి ఫోర్ సైడ్స్ని సర్కిల్ ఉండేటట్టు నేను చూసుకుని పెట్టేశాను. ఫైనల్లీ గంధం కుంకుమ బొట్టులతో పెట్టేసి పువ్వులు కూడా పెట్టేశాను. పూజకి ఇలా సింపుల్గా చేసుకుంటే మాత్రం మనకి కూడా టైం కలిసి వస్తుంది. ఫైనల్లీ చాలా మందికి రథం ముగ్గు రాదు కదా, ఎలాగా అనుకుని భయపడుతూ ఉంటాం. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం న్యూ ఇయర్కి అది పొంగల్కి వేస్తాం కదా, అలా లోటస్ కింద వేసేసి సర్కిల్ టైప్స్ అయితే గీసేసుకుని మనం చక్రాల కింద వేసుకోవచ్చు. సూర్య భగవానుడు రథం ఒక చక్రంతో ఉంటుంది కాబట్టి ఒక చక్రం వేసుకున్నా పర్వాలేదు. అండ్ అలానే సైడ్స్ చెరుగళ్ళు అండ్ అలానే మన జాతీయ జెండా కూడా వేసి డెకరేట్ చేసుకున్నాను. చాలా సింపుల్గా అసలు ముగ్గు పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫైనల్లీ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలియాలని ముందుగానే చేస్తున్నాను. ఈ పూజ వచ్చే సూర్యకిరణాలు మన ఇంటి పైకి వచ్చేసరికల్లా పూజ కంప్లీట్ చేసేయాలండి.
అంతేకాదండి, ఏదైతే మనం నైవేద్యం ప్రిపేర్ చేస్తామో అదే దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసుకోవాలి.
మీకు దగ్గరలో ఉన్న సూర్య భగవాను టెంపుల్ కూడా వెళ్ళండి. నాకు తెలిసింది మాత్రమే నేను షేర్ చేశాను, ఎవరూ తప్పుగా అనుకోవద్దు. Thank you so much for watching. Bye bye.